Sankranti కానుకగా రిలీజ్ అయిన Hanuman movie ప్రేక్షకుల నుంచి అనుకున్న దానికంటే ఎక్కువ ఆదరణ లభించింది. ఈ సినిమాను Prashanth Varma దర్శకత్వం వహించాడు. Teja sajja హీరోగా తెరకెక్కిన ఈ చిత్రం Hanuman మన హిందూ సంస్కృతిని, మన ఆంజనేయ స్వామి గురించి గొప్పగా చూపించాడు ఈ సినిమాలో. Hanuman చిత్రంలో న్యాయంగా ధర్మంగా ఉండే వ్యక్తి మన హీరో, కానీ ఒంటరివాడు. ఎవరైతే న్యాయంగా ధర్మంగా నిలబడతారో వారికి ఎప్పుడైనా ఆ బజరంగ్ అయినటువంటి మన Hanuman తోడుగా ఉంటాడని చూపించడం చాలా అద్భుతం. Hanuman నుండి కొన్ని అద్వితీయమైన శక్తులు మన హీరోకి వస్తే ఎలా ఉంటాయో స్క్రీన్ పైన చూశాం. గ్రాఫిక్స్, విఎఫ్ఎస్ ఎఫెక్ట్స్ అయితే చాలా అద్భుతమని చెప్పొచ్చు. ఈ సినిమా 28 కోట్ల బడ్జెట్లోనే ఇంత అద్భుతంగా తీయడం హ్యాట్సప్ అని చెప్పవచ్చు. ఈ సినిమా రెండు తెలుగు రాష్ట్రాల్లో 500 థియేటర్స్లో, హిందీలో 1500 థియేటర్స్, ఓవర్సీస్లో 500 థియేటర్స్లో రిలీజ్ కాగా వరల్డ్ వైడ్గా మొత్తం 2500 థియేటర్స్లో భారీ వసూళ్లను రాబట్టి బాక్సాఫీస్ని బద్దలు చేస్తుంది. ఒక చిన్న సినిమాగా విడుదలై రోజు రోజుకు థియేటర్స్ పెంచుకుంటూ ఇండియాను ఊపేస్తుంది. ఈ సినిమా ఇప్పటి వరకు ఎంత కలెక్షన్ రాబట్టిందో చూద్దాం. మొదటి రోజు ఆంధ్ర మరియు తెలంగాణలో 6 కోట్లు, రెండవ రోజు 8 కోట్లు, మూడవ రోజు 10 కోట్లు, నాలుగవ రోజు 15 కోట్లు. గత 4 రోజుల్లో ఈ చిత్రం 39 కోట్ల షేర్ని, 70 కోట్ల గ్రాస్ని రాబట్టింది. హిందీలో 15 కోట్ల షేర్ని, 24 కోట్ల గ్రాస్ని, ఓవర్సీస్లో 13 కోట్ల షేర్ని, 24 కోట్ల గ్రాస్ని రాబట్టింది. టోటల్గా ప్రపంచవ్యాప్తంగా 67 కోట్ల షేర్ని, 116 కోట్ల గ్రాస్ని రాబట్టింది. పెద్ద సినిమాను సైతం పక్కకి హావా చూపిస్తున్నాడు మన Hanuman. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆన్లో ఉంచండి. నా వీడియోని చివరి వరకు చూసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. జై Hanuman, జై Hanuman.